దేవుని నామమున వందనాలు తెలియజేస్తున్నాను. 78వ కీర్తన, ఆసాపు రచించిన కీర్తన. ఈ కీర్తన భాగంలో మనము మన యొక్క పూర్వకాలపు చరిత్ర నుండి కొన్ని పాఠాలు నేర్చుకోవాలన్నట్టుగా ఆసాపు గారు ఈ యొక్క కీర్తన గురించి తెలుపుతా ఉన్నాడు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వం నుండి దావీదు పరిపాలన వరకు ఆసాపు ఇశ్రాయేలు యొక్క చరిత్రని, వారి పట్ల దేవుడు చూపించినవి, వారు దేవుణ్ణి మర్చిపోయిన విధానం గురించి ఎక్కువగా తెలియజేస్తూ ఉన్నాడు. మనుషులమైన మనము ఎక్కువగా మర్చిపోవటానికి బాగా ప్రయత్నం చేస్తాం. కొంతమంది అంటారు మర్చిపోవటం చాలా మంచిది అంటూ ఉంటారు. గతాన్ని మర్చిపోతే అవన్నీ గుర్తుకొచ్చి బాధ కలుగుతుంది అంటూ ఉంటారు. కానీ బాధ కలిగే విషయాలు మర్చిపోవాలి, కానీ దేవుడు మన పట్ల చూపిన కృపను కానీ దేవుడు మన పట్ల చేసిన మేలులు అద్భుతాలు మటుకు మర్చిపోకూడదు. వాటి విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. ఆసాపు గారు ఈ విధంగా చెప్తా ఉన్నాడు కొన్ని విషయాలు. వారు ఆ యొక్క విషయాలు మర్చిపోవటానికి గల కారణాలు ఏంటి అనేది చెప్తా ఉన్నాడు. ఈ విషయాల్లో మనం కూడా దేవుని యొక్క విషయాలను ఏమైనా మర్చిపోతున్నామో, మనకు కూడా అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి మనం మనం పరీక్షించుకుందాం. ముఖ్యంగా దేవుని యొక్క అద్భుతాలని మర్చిపోవటానికి గల కారణాలు ఏంటంటే వారి యొక్క కఠిన హృదయాలట. మన హృదయం కఠినమైనప్పుడు ఏమవుతుందంటే మనం మర్చిపోతాం. మర్చిపోయి దేవుడు చేసిన మేలుని మర్చిపోయి మనం ఏం చేస్తామంటే దేవునికి తిరుగుబాటు చేస్తాం. 7వ వచనం చూస్తే కనుక, మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరము పోలి ఉండకయు వారు ఆయన ఆజ్ఞను గైకొనున్నట్లు అంటున్నాడు. కాబట్టి చరిత్రలో మన పూర్వీకులైన ఇశ్రాయేలు వారి యొక్క హృదయం మూర్ఖత్వంతో ఉండి కఠినమైపోయి దేవుని యొక్క విషయాలను మర్చిపోయి తిరుగుబాటు చేశారు.
కాబట్టి అలా తిరుగుబాటు చేయకుండా మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆజ్ఞల్ని, ఎప్పుడైతే మనం దేవుని యొక్క ఆజ్ఞలను గైకుంటామో మనం ఆయన చేతిలో ఉంటాం, ఆయన చేతుల మీద చెక్కబడతాం, ఆయన రెక్కల కింద మనకి ఆశ్రయం. రెండవ విషయం ఏంటంటే వారు స్థిర మనసు లేని వారుగా, అదేవిధంగా యథార్థ హృదయంలో కాక దేవునిపై స్థిర మనసు లేని వారుగా ఉన్నారంట. 6వ వచనం చూస్తే, యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనసు లేని వారే తమ పితరుల వలె తిరుగుబడకయు. కాబట్టి స్థిరమైన మనసు ఉండాలి. కొంతసేపు దేవునితో ఉండి కొంతసేపు లోకంతో ఉంటే కనుక మనం నులివెచ్చని స్థితిలోకి ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క అరణ్య యాత్రలో సాగుతున్న సందర్భంలో దేవుడు వారికి ఇచ్చిన శ్రేష్టమైన ఈవులు ఇచ్చినప్పుడు వారు ఎలా నడుచుకున్నారు? ఏదైనా ఒక చిన్న ఇబ్బంది, కొంచెం ఇరుకు, కొంచెం లోటుపాటు, కొంచెం కరువు రాగానే వారు దేవునికి ఎలా వ్యతిరేకులయ్యారు, దేవునికి ఎలా ఎదురు తిరిగారు, గతంలో ఉన్న చాలా చిన్న విషయాలను గుర్తు చేసుకుంటూ మాకు ఆ యొక్క ఐగుప్తుల కుండల దగ్గర మేము కూర్చొని భోజనం చేసాము, అక్కడ కాయగూరలు ఉన్నాయి, అవి ఉన్నవి, ఇవి ఉన్నవి అనే ఆలోచన కలిగి ఉంటా ఉంటాం. మనం కూడా చాలాసార్లు మన యొక్క ఇబ్బంది ఇరుకు రాగానే మనం ఏమనుకుంటామంటే పాత రోజులే మంచి అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు మన యొక్క జీవితంలో దినదినానికి ఆయన అభివృద్ధిని ఇస్తూనే ఉంటాడు. కాబట్టి పాతకాలంలో లాగా మన పరిస్థితులు లేవు. అప్పుడు మన యొక్క పరిస్థితులు వేరు, ఇప్పుడు మన యొక్క పరిస్థితులన్నీ కూడా. కానీ ఈ యొక్క పరిస్థితుల్లో మనకు చిన్న ఇబ్బంది కలగగానే మన యొక్క ఆలోచనలు వేరుగా ఉంటున్నాయి అన్నట్టుగా ఉంటున్నాయి అన్నమాట. అదేవిధంగా మూడోది అవిశ్వాసపు తరం. మనం దేవుడు చేసిన మేలుల్ని గుర్తించుకోకుండా మనలో విశ్వాసం పోయి అవిశ్వాసం వస్తూ ఉంటుంది. దేవుడి మీద నమ్మకం పోవటం అన్నమాట. 10వ వచనం చూస్తే కనుక, వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి, ఆయన ధర్మశాస్త్రమును అనుసరింపనలక.
ఎప్పుడైతే మనలో అవిశ్వాసం వచ్చేసిందో, ఎప్పుడైతే అవిధేయత వచ్చేసిందో, మనం ఏమైపోతామంటే లోకంలోకి వెళ్ళిపోతాం. మనకు కలిగిన చిన్న ఇబ్బందిని బట్టి దేవుణ్ణి పక్కన పెట్టేసే వారుగా ఉంటా ఉన్నాం. కానీ ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్న విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఆయనతో మనం చేసుకోవాల్సిన నిబంధనని ఎప్పుడు కూడా మీరకూడదు అనే విషయాన్ని చెప్తా ఉన్నాడు. అదేవిధంగా 36వ వచనం చూస్తే కనుక, అయినను వారి హృదయము ఆయన ఎడల స్థిరముగా ఉండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మకముగా గైకొనలేదు. కాబట్టి వీరు ఎందుకు దేవుణ్ణి మర్చిపోయారు అంటే వారికి దేవునితో ఉన్న నిబంధనని మర్చారు. కాబట్టి మనుషులమైన మనం, మట్టి ఘటాలమైన మనం, ఆయన తన విలువైన రక్తం చేత కడగబడత చేత, ఆయన మనం కొనుక్కోవటం చేత మనం ఆయన సొత్తు. ఈ లోకం అనే బానిస నుండి మనం విడిపించి ఆయన కుమారులుగా మనం చేసుకున్నాడు. కాబట్టి మనం ఆయన సొత్తు. ఆయన చెప్పిన విధానంలో ఆయన యొక్క ఆజ్ఞానుసారంగా మనం నడుచుకోవాలి. అలా నడుచుకోకుండా మనం ఏమవుతున్నామంటే, పూర్వకాలం మన యొక్క ఇశ్రాయేలు పితరులు చేసిన పాపాల్లోనే మన యొక్క హృదయాలు కూడా కఠినమైపోతున్నాయి. మనలో విశ్వాసం లేకుండా పోతుంది. మనకి ఆయనతో చేసుకున్న నిబంధనలన్నీ మనం కోల్పోతున్నాం. మనం దేవుని యొక్క రక్షణలోకి వచ్చినప్పుడు, బాప్తిసం తీసుకున్నప్పుడు మనం ఎన్నో నిబంధనలు ఆయనతో చేసుకున్నాం. ఆయనతో ఎలా ఉండాలో, ఏ రీతిగా నడుచుకోవాలో ప్రతి సమయం దేవునితో మనం అనేక నిబంధనలు చేసుకున్నాం. ఆ నిబంధనలన్నీ మర్చిపోతున్నామేమో, మన హృదయం కఠినమైపోతుందేమో, మనం ఆయన యందు విశ్వాసం లేకుండా అవిశ్వాసం అయిపోతున్నామేమో, మనలో దేవుడు మనకిచ్చిన మనసును స్థిరత్వం లేకుండా చేసుకుంటున్నామో ఒకసారి చూసుకోవాలి. అదేవిధంగా రెండో విషయంలో చూస్తే కనుక వారు ఎలా వారి యొక్క మర్చిపోయిన విధానాలు ఏమేమి ఉన్నాయో 12 నుంచి 50 వచనాల్లో మనకు కనపడతా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ఏంటంటే వారు దేవుని శక్తిని మర్చిపోయారు. ఎవరు మర్చిపోయారు? దేవుని శక్తిని.
ఐగుప్తులోంచి వారు ఒక్క చిన్న యుద్ధం కూడా చేయకుండా వారు బయటకు వచ్చారు. ఆ ఎర్ర సముద్రం చూసేదానికి వారు గడగడలాడిపోతున్నారు. మేము వెనక్కి వెళ్ళిపోతాం, మా సమాధులు లేవని తీసుకొచ్చావా, మేము వెళ్ళిపోయి ఫరోకి లొంగిపోతాం, ఇలాంటి ఆలోచనలు కనపడతా ఉన్నాయి. 11వ వచనంలో చూస్తే ఆయన క్రియలను వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మర్చిపోయిరి. ఐగుప్తు దేశంలోని సోయాను క్షేత్రమందు వారు పితరులు చూచుండగా ఆయన ఆశ్చర్యకార్యములను చేసెను. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారి అద్దరికి నడిపించెను. ఆయన నీటిని రాశిగా నిలిపెను. ఇలాంటి అద్భుతాలు, ఆశ్చర్యాలు ఇవన్నీ చూచారు, కానీ అవన్నీ మర్చిపోయారు. ఏదైనా మనకి ఇబ్బంది వచ్చినప్పుడు మనం వెంటనే అయిపోయింది మన పని అనుకుంటాం. శక్తిగల దేవుడు, సృష్టికర్త దేవుడు, ఆయన సెలవు లేకుండా ఏమీ జరగదని తెలిసి కూడా మనం ఒక్కోసారి ఏమైపోతామంటే కృంగిపోతూ ఉంటాం. దేవుని యొక్క శక్తిని మర్చిపోతూ ఉంటాం. రెండో విషయంగా చూస్తే కనుక దేవుని యొక్క నడిపింపుని, ఆయన మనల్ని పోషించిన విధానాన్ని, ఆయన మన సంరక్షణ ఇచ్చిన విధానాన్ని అన్నీ మర్చిపోతాం. అయిపోయింది మా పరిస్థితి, మేము కరువులోకి వెళ్ళిపోయాం, మాకున్నాయన్నీ కోల్పోయాం, మాకు ఇంకేమీ లేదు, దిక్కులోన దరిద్రులం, ఇలాంటివి రకరకాల ఆలోచనలు మనకన్నీ వస్తూ ఉంటాయి. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన తండ్రి ఈ లోక కంటే పరలోకంలో ఉన్న సృష్టికర్త ఆయన. ఈ లోకంలో ఉన్న విషయాలను చూసి మనం బెంబేలెత్తిపోతూ ఉంటాం. కానీ ఆయన మనం నడిపిస్తున్నాడని, పోషిస్తున్నాడని, సంరక్షిస్తున్నాడనే విషయాన్ని మర్చిపోతూ ఉంటాం. కొంచెం నీళ్లు దొరకకపోతే ఇశ్రాయేల్ ప్రజలు మోషే మీదకి రాళ్ళు తీసుకుని వెళ్ళిపోయేవారు. వాళ్ళు అరణ్యం అనగా ఎడారిలో ఉన్నారు. ఆహారమే దొరకని ప్రదేశంలో దేవదూతలు తినే మన్నాను వారికి ఇచ్చాడు దేవుడు. నీళ్లు లేని స్థలంలో బండ నుంచి వారికి నీటిని దేవుడు ఇచ్చాడు. వారు మాంసం అడగా దేవుడు వారికి పూరేళ్లను ఇచ్చాడు. పగలు భయంకరమైన ఎండ కలిగిన ఆ ఎడారిలో వారు నడుస్తూ ఉంటే దేవుడు వారిని మేఘస్తంభం చాటున వారిని నడిపించాడు. రాత్రిపూట భయంకరమైన చలి కలిగిన ఎడారిలో దేవుడు వారికి అగ్నిస్తంభాన్ని తోడుగా ఉంచాడు. అయినా సరే వారు ఏమైపోయారంటే అన్నీ మర్చిపోయారు. ఐగుప్తులో 10 తెగుళ్ళు జరిగినాయి. ఆ 10 తెగుళ్ళలో ఐగుప్తీలకే గాని ఇశ్రాయేలీకి ఒక్కరికి కూడా ఆ తెగులు సంభవించలేదు, తగలలేదు. ఈ విషయాలను వారు మర్చిపోతున్నారు.
దేశంలో చాలా చోట్ల రకరకాల ఇబ్బందులు, ఇరుకులు, శోధనలు వస్తున్నా సరే దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని కాపాడుతాడు. కానీ ఏదైనా మనకి ఇబ్బంది వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి మనము ఆయా గతంలో కాపాడిన దేవా ఇప్పుడు కూడా నువ్వు కాపాడుతావు అనే నమ్మకాన్ని మనం చూపగలుగుతున్నామా? విశ్వాసాన్ని మనం చూపగలుగుతున్నామా? విధేయతను మనం చూపగలుగుతున్నామా అనే విషయాలు మనం చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ 29, 31 వచనాలు చూస్తే కనుక వారు కడుపార తిని తనసిరి, వారు ఆశించిన దాన్ని ఆయన అనుగ్రహించెను. వారు ఆశ తీరక మునిపే ఆహారం ఇంకా వారి నోళ్లలో ఉండగానే దేవుని కోపం వారి మీదకి దిగాను. వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను. ఇశ్రాయేలులో యవనస్తులు కూల్చెను. ఎందుకు అంటే మన దగ్గర దేవుడు ఇచ్చిన అన్నీ ఉంటాయి, కానీ మనం ఏమంటామంటే దేవుడు నాకేం చూపించాడు, దేవుడు నాకేమి ఇచ్చాడు అనే ఆలోచనలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి ఏమీ ఉన్నప్పుడు నువ్వు ఎందుకని దేవుడు మనల్ని ఆయన ఉన్నాయి కూడా తీసేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో యోబులాగా దేవుడిచ్చాను, దేవుడు తీసుకున్న ఆయన నామానికి మహిమ కలిగిన గాక అనే విషయాలు మనం నేర్చుకోవాలి. కాబట్టి మనలో ఆ యొక్క మర్చిపోయే విధానాన్ని మనం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వారు దేవుని యొక్క విమోచనను మర్చిపోయారు. ఐగుప్తు నుంచి కనాను దేశానికి వారిని తీసుకురావటానికి దేవుడు విమోచించిన విధానం, దేవుని యొక్క శక్తి ఏంటో ఆ 10 తెగుళ్ళ ద్వారా వారికి చూపించారు. ఇశ్రాయేలు ప్రజలు వారు ఇక్కడే ఉంటే కనుక మరిన్ని తెగుళ్ళతో మనం చనిపోతామని వారు ఫరోని వారంతా కూడా వచ్చి తొందర పెట్టి వారిని బయటికి పంపించారు. అదే రీతిగా కనానులోకి ప్రవేశించే విధానం, ఈ లోపల అనేక రాజులని వారు సంహరించిన విధానం, వారిలో ఆయుధాలు లేవు, వారి దగ్గర ఏమీ లేదు. వారు ఐగుప్తులో ప్రయాణం మొదలుపెట్టినప్పుడు వారి దగ్గర ఎలాంటి వస్త్రాలు ఉన్నాయో, ఎలాంటి చెప్పులు ఉన్నాయో అవన్నీ కూడా చరిత్రకారులు చెప్తా ఉన్నారు. చిన్న పిల్లోడు 40 ఏళ్లకు వచ్చాడు. ఆ 40 ఏళ్లకి వాడు కనాను చేరాడు. ఆడు చిన్నప్పుడు ఆడి కాలు ఎంత బాగుంటుంది, 40 ఏళ్లకు వచ్చేదానికి వాడి కాలు సైజు ఎంత ఉంటుంది.
చిన్నప్పుడు వాడి షర్టు సైజు ఎంత ఉంటుంది? 40 సంవత్సరాల వయసు వచ్చేదానికి వాడి షర్టు సైజు ఎంత ఉంటుంది? దేవుడంట తన యొక్క అద్భుతంతో మనిషి ఎలా పెరుగుతున్నాడో వాడి షర్టు సైజు కూడా అంత పెంచాడంట. వాడి చెప్పులు కాళ్ళ సైజు ఎంత ఉందో అంత పెరిగినాయి అంట. అవి ఏ మాత్రం తెగిపోలేదంట. చొక్కాలు ఆ రోజున వారు ఎలా వేసుకున్నారో, వారు కనానులో ప్రవేశించినప్పుడు వారి షర్టు యొక్క వాసన కానీ మడత కానీ, మరి ఇస్త్రీలు ఉన్నాయో లేవో తెలియదు కానీ ఆ మేఘస్తంభం అగ్నిస్తంభం వారిని అలా అద్భుతంగా తీసుకెళ్ళింది. ఎంత ఆశ్చర్యం! దేవుడు కూడా మనల్ని కూడా అన్నీ అట్లాగే తీసుకెళ్తానే ఉంటాడు. కానీ మనం పక్కన వారిని పోల్చుకొని మన ఇబ్బందిని చూసుకొని రకరకాలుగా ఆలోచన చేసుకుంటూ ఉంటాం. మన దేవుడు ఎంత మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మన చిన్నతనంలో మన యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, కానీ ఈ రోజున దేవుడు మనల్ని ఎంత ఆశీర్వాదంలో తీసుకెళ్తున్నాడు అనే ఆలోచనను మనం చూసుకోవాలి. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ఆ విషయాలన్నింటినీ ఆయన విమోచించిన విధానాన్ని మర్చిపోయారు. ఆ యొక్క దేవుడు వాళ్ళకి శ్రేష్టమైన ఆ యొక్క ద్రాక్ష గెలల చోట్ల వాళ్ళు ఆ గెలలు మోసే మనుషులను చూస్తున్నారు వాళ్ళు. కాబట్టి దేవుడు మన కొరకు వాళ్ళని ఏర్పాటు చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా వారు దేవుని యొక్క వాగ్దానాలను మర్చిపోయారు. ఆయన చెప్పాడు, ఇక్కడ మీరు బానిసలుగా ఉన్నారు కానీ అక్కడ మీకు శ్రేష్టమైన ప్రదేశాన్ని ఏర్పాటు చేస్తున్నాను, అక్కడ పాలు తేనెలు ప్రవహిస్తాయి. మీరు వెళ్ళి అక్కడ నాటవసరంలా, చెట్లు పెట్టవసరంలా, అవన్నీ కూడా మీ కొరకు నేను ఏర్పాటు చేస్తున్నాను అన్నాడు. అయినా సరే తిరుగుబాటు ఉంటా ఉంది. కాబట్టి అలాంటి తిరుగుబాటు మనకుందేమో ఒకసారి చూసుకోవాలి. అంతేకాకుండా దేవుని మర్చిపోయినందువలన కొన్ని పరిణామాలు మనలో ఏర్పడతా ఉంటాయి. ఆ మర్చిపోవటానికి ఒకటి ఏంటంటే స్వార్థం. మనలోకి ఏమొచ్చేస్తుందంటే స్వార్థం వచ్చేస్తుంది. అవి ఆ స్వార్థం ఏమైపోద్దంటే మన దూరస్తులుగా చేస్తుంది దేవునికి. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నాది అనేది కాకుండా దేవుని వలనది, దేవుని కృప వలనది, దేవుని దయ వలన మేము పొందుకున్నాం అనే ఆలోచన మనకు వస్తే కనుక అది చాలు. దావీదు అది నేర్చుకున్నాడు.
అబ్రహాం అది నేర్చుకున్నాడు, ఇస్సాకు అది నేర్చుకున్నాడు, యాకోబు అది నేర్చుకున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదం కొరకే ఎదురు చూస్తూ ఉన్నారు. రెండోది అబద్ధం ఆడటం. దేవుడు మనకి ఎంత చేసినా సరే మనం ఏం చేస్తామంటే ఏం చేశాడులే అన్నట్టుగా మాట్లాడతాం. 37వ వచనంలో చూస్తే నోటి మాటతో వారు ఆయన ముఖమును ముఖస్థుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్ద. పైకి మాటలాము చాలా చక్కగా మాట్లాడతాం, మా దేవుడు అండి అంటా ఉంటాం. లోపల మన హృదయంలో దేవుని గురించి అలాగే సాక్ష్యం ఇస్తున్నాం. మన హృదయం దేవుని గురించి పైకి మాట్లాడుతున్న మాటల్ని మన హృదయంలో కూడా అలాంటి సాక్ష్యాన్ని కలిగి ఉన్నామా? మాటలైతే ప్రజలు వింటారు, లోకం వింటది, కానీ హృదయాన్ని అంతరంగాల్లో ఉన్న ప్రతి విషయాన్ని దేవుడు పరిశీలిస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మూడో విషయంగా వస్తే దీంట్లో విగ్రహారాధన. మనలో విగ్రహారాధన ప్రారంభమవుతూ ఉంటుంది. విగ్రహారాధన అంటే ఏదో బొమ్మలో ఇంకోటో కాదు, దేవుని కంటే ఏది ఎక్కువగా మనము శ్రేష్టతగా చూసుకుంటాము, విశేషమైనదిగా చూసుకుంటాము, విలువైనదిగా చూస్తూ ఉంటాము దేవుని కంటే ఎక్కువ, అదే విగ్రహారాధన. అలాంటి విగ్రహారాధన మన జీవితంలోకి వస్తే కనుక మనం దేవునికి దూరస్థులమైపోతూ ఉంటాం. మూడో విషయంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే తీర్పులు. మనకు మనమే తీర్పులు తీర్చేస్తూ ఉంటాం, కానీ దేవుడు మన పట్ల తీర్పు తీర్చబోతున్నాడు అనే విషయాన్ని తెలుసుకోవాలి. చాలా మంది వైపు మన యొక్క వేళ్ళు చూపబడతా ఉంటాయి, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని. మిగతా వాళ్ళు మనం చూస్తున్నాయి అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలు ఎంతసేపు కూడా బయట ఉన్న వారిని వాళ్ళు చేస్తారు. మోషే అయితేనే మాట్లాడతాడా, మేము పనికిరామా, వారికే దేవుడిస్తాడా, మేము పనికిరామా, ఇలాంటి ఆలోచన తత్వాలు మనలోకి రాకూడదు. ప్రభు ఎవరికి ఇవ్వాలనుకుంటే తగిన కాలమందు ఆయన ఎవరిని హెచ్చించాలనుకుంటాడో వారిని మాత్రమే ఆయన హెచ్చిస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఆయన యందు దీన మనస్కులై మనం తగ్గించుకుంటే ఆయన తగిన సమయం ముందు మనల్ని ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చివరిగా దేవాదేవుడు ఈ యొక్క ఆసాపు గారి ద్వారా హెచ్చరిస్తా ఉన్నాడు. ఆ యొక్క మర్చిపోయిన వాటిని బట్టి హెచ్చరిస్తా ఉన్నాడు. ఏంటంటే దేవుని యొక్క సంగతులను జ్ఞాపకం చేసుకోమని అంటున్నాడు. అందుకని రెండో విషయంగా చూస్తే 4వ వచనం చూస్తే కనుక ఇక్కడ అంటున్నాడు, యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచుకొనగా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము. కాబట్టి హెచ్చరిక. దేవునికి పిల్లలు ఎవరైనా సరే మన పిల్లలు వచ్చి అమ్మ ఏంటి మన పరిస్థితి అంటే, అలనాడు మన దేవాదేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుంచి కనాను తీసుకెళ్ళాడు. అబ్రహాముని ఎలా ఆశీర్వదించాడు, ఇస్సాకుని ఎలా ఆశీర్వదించాడు, యాకోబుని ఎలా ఆశీర్వదించాడు, దావీదుని ఎలా ఆశీర్వదించాడు, నిన్ను నన్ను కూడా దేవుడు అలాగూ ఆశీర్వదించబోతున్నాడు. మన తల్లిదండ్రులను అలాగే ఆశీర్వదించాడు అనే విషయాలను మన బిడ్డలకు మనం తెలియజేసేవారుగా ఉండాలి. రెండోది, దేవుని యొక్క వ్యక్తిత్వం పైనే ఆధారపడాలి తప్ప ఇతరితర వాటి మీద మనం దాన్ని తీసుకోకూడదు. వేరే వేరే విషయాలు, అది ఉంటేనే మనం గొప్ప, ఇది ఉంటేనే మనం గొప్ప అనే విషయాల్లో తీసుకోకూడదు. దేవుడు ఉంటేనే మనం గొప్ప అనే విషయాన్ని తెలుసుకోవాలి. అందుకని 7వ వచనంలో అదే అంటున్నాడు, ఆయన ఆజ్ఞలను గైకొను. మనం ప్రతి నిత్యం కూడా దేవుని యొక్క ఆజ్ఞలను ఏమైనా మీరుతున్నామేమో అనే విషయాలను తెలుసుకోవాలి. మూడో విషయంగా చూస్తే దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో ఎలా ఉన్నాము అనేది ఉండాలి. ఎందుకంటే యోహాను 14:21లో చక్కటి మాట చెప్తున్నాడు. ఆయన ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను గైకొనడమే. కాబట్టి మనం ప్రతినిత్యం కూడా దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో గైకొనాలి. ఏ మాత్రం కూడా పిల్లలు స్కూల్కి వెళ్తారు, చదువుతారు, పరీక్షలు రాస్తారు. ఆ రాసే విధానాల్లో కొన్ని ఆజ్ఞలు, ఆ ఆజ్ఞల్లో కనుక వారు మీరితే వారిని ఒక్కసారి ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు తోలేస్తే ఇక జీవితం అయిపోయినట్టే. అలాగే దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో మనం కనుక మీరితే, నిలువెచ్చని స్థితిలోకి మనం కనుక వెళ్తే, ఆయన ఒక్కసారి మనం ఉమివేస్తే మనం మళ్ళీ వెనక్కి రాలేము. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు అనేక మంది దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో వ్యతిరేకులయ్యారు, అవిశ్వాసంలోకి వచ్చారు, ఇబ్బంది పెట్టారు. వారు అరణ్యంలో పిట్టల్లాగా రాలిపోయారు. కాబట్టి దేవుడు మన పట్ల కృప చూపుతున్నాడు. ఇది కృపాకాలం. కాబట్టి మనం దేవుడు చేసిన మేలును నిరంతరం కూడా మన హృదయాల్లో తలపోసుకుంటూ ఉండాలి. దేవుని కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి. అయా, నాకు ఇది చేసిన దేవుడు ఈ విషయంలో చేయటానికి నువ్వు ఇంకా అసాధ్యమైనది ఏదీ లేదు అనే విధానంలోకి మనం వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళాలని ఆసాపు గారు హెచ్చరిస్తున్నాడు దేవుని ద్వారా. అట్టి కృపలో మనం కూడా ఆ విధానంలో ఉన్నట్టు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.
కీర్తన పాడుకుందాం.